రాజ్యాంగం చెప్పింది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పింది. దీన్ని కనువిప్పగలిగే విధంగా ప్రభుత్వానికి, ప్రతిపక్ష రాజకీయ పార్టీలకు తెలిసే విధంగా మేము ఒక కోర్టు ద్వారా వాళ్ళకు తెలియజేయడానికి పోయామే తప్ప మేము కులాల మీద మాట్లాడతలేమే. కులాలు మాకు వ్యతిరేకం కాదు. ఈ దీన్ని తప్పుడు సమాచారం కింద కొన్ని రాజకీయ పార్టీలు మేము చేసిన దాన్ని తప్పుడు దారిలో పోతున్నారు, వీళ్ళు దాని యొక్క మభ్య పెడుతున్నారని చెప్పి మా మీద బురద చల్లడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే కానీ ఎక్కడ కూడా ఈ రోజు కూడా గ్రామీణ ప్రాంతంలో కాక, చిన్నాన్న, అమ్మ, వదిన, తల్లి అని భావనతోటి మేము మెదులుకుంటాము రెడ్డి జాతి. ఇలా రెడ్డి జేఏసీ తరపున మాత్రం రెడ్లందరము ఒకటై కూడా మేము ఒకటే చెప్తున్నాం, గ్రామీణ ప్రాంతం ఎక్కడ కూడా అలజడి కావాల్సిన పని లేదు. చట్టాలు సవరించుకోండి, మీకు వంద శాతం రిజర్వేషన్ తీసుకోండి, మేము వద్దంటలేం కదా. చట్టంలో ఉన్నటువంటి సిస్టాన్ని ప్రభుత్వానికి మరి పాలక ప్రతిపక్ష నాయకులకు కూడా తెలిసి ఉండి ప్రజల జీవితాలతో ఎందుకు ఆడుకుంటారండి? ఇలా వెయ్యిల కోట్లు నష్టపోయారు మహారాష్ట్రలో, తెలియదా అది? స్థానిక ఎలక్షన్లు జరిపి రిజల్ట్ రాకుండా కూడా ఆ ఎలక్షన్లను రద్దు చేసినటువంటి సంగతి తెలిసి ఉండి కూడా చట్ట సవరణ కాకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అగనెస్ట్గా రాజ్యాంగానికి విరుద్ధంగా పోవడానికి పోయి మా లోపల చిచ్చు పెడుతున్నారు ప్రజల లోపల. వీళ్ళ.